Praise lord. దేవుని నామానికి వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు దేవుని నామ పేరట వందనాలు చెల్లిస్తున్నాను. మరి గతించిన ఇంచుమించు పదిహేను రోజుల క్రితం ఒకరోజు మ్, ఫోన్ వచ్చిందండి, మీ నాన్నగారికి సర్జరీ చేస్తున్నారని చెప్పి ఫోన్ వచ్చినప్పుడు వెళ్ళాను. వెళ్తే నాన్నగారికి అది ఒక రకమైన నీటి బుడగలతో కూడిన నీటి బుడగలు వచ్చాయండి మోకాళ్ళ క్రింద. అవన్నీ కూడా సర్జరీ చేశారు, అన్నీ ఓపెన్ చేశారు. అది అంతకుముందే వేరే వాళ్ళకి చేశారంట, అది తగ్గకపోవడంతో కాలు కూడా తీసేశారంట. అయితే నేను వెంటనే జాన్ వెస్లీ గారికి అలాగే పాస్టర్ గారికి, మ్, సిస్టర్ బ్లెస్సీ వెస్లీ గారు తెలియపరిచినప్పుడు వారందరూ నాన్నగారి కోసం ఎంతో భారంగా ప్రార్థన చేశారు. అలాగే సంఘం అంతా కూడా అనేక మంది సహోదరులు కూడా నాకు నా తండ్రి కోసం ప్రార్థన చేశారు. మీ అందరి ప్రార్థన దేవుడు ఆలకించి నాన్నగారు డిశ్చార్జ్ అవ్వడానికి కూడా దేవుడు సహాయం చేశాడు. ఇంకనూ ఆ గాయం ఇంకా మానలేదు. మీరందరూ నాన్నగారి కోసం ప్రార్థన చేయమని కోరుతూ ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమ చెల్లి.